నమస్తే, Bose Kommuri నవంబర్ నవంబర్ ఇరవై ఆరు తారీఖున mock assembly అని చెప్పేసి ఏదో ఒకటి నిర్వహించారు స్టూడెంట్స్ ని పెట్టి. ఇది మనం ఆల్రెడీ రాజకీయ నాయకులు లోకేష్ గారు వీళ్ళంతా వీక్షించారు, మనందరూ చూసాం. బట్ ఇది ఆల్రెడీ అయిపోయినటువంటి సబ్జెక్ట్. కానీ ఇంకా కూడా సోషల్ మీడియాలో దీని మీద విషయం చెప్పేటువంటి ప్రయత్నం చేయడంతో ఈ వీడియో చేస్తున్నాం. దీంట్లో ప్రధానంగా మనం చర్చించుకునేటువంటి విషయాలు తప్ప కాదా, అసలు ఇలా చేయటం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి అనేటువంటి విషయం ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు. బట్ నేను చెప్తాను, నాకు తెలిసినంత వరకు నాకున్నటువంటి అనుభవాన్ని బట్టి నేను చెప్తాను. ఈ mock assembly అనేది ఇంతవరకు మనం ఎప్పుడు వినలేదు. ఇంత పెద్ద లెవెల్లో చేయటం అనేది అసలు కని విని ఎరగనటువంటి విధానం మనం ఇంతవరకు చూడలేదు. అది అసెంబ్లీలో ఉన్నటువంటి అంటే నిజమైనటువంటి నాయకులు దాన్ని మాక్ అసెంబ్లీని ఎలా నిర్వహిస్తారనేటువంటి విషయం దగ్గర చూడటం ఇంతవరకు లేదు. ఇప్పుడు స్టూడెంట్స్ అసెంబ్లీలో రావటం వల్ల వాళ్ళకి అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే రాజకీయాల మీద ఇంట్రెస్ట్ రావచ్చు, నెంబర్ వన్. అంటే రాజకీయాల్లోకి వస్తే మనం ఈ విధంగా చేస్తే ప్రజలకు మంచి జరుగుతుంది, ప్రజలకి ఉన్నటువంటి సమస్యలని ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా చర్చించుకోవాలి అనేటువంటి విషయం ఖచ్చితంగా దాంట్లో ఖచ్చితంగా నమ్మాల్సినటువంటి విషయం. ఖచ్చితంగా ఒక ఇంట్రెస్ట్ అయితే కంపల్సరీగా వస్తుంది. రాజకీయాల పట్ల యువతకి ఒక అవగాహన వస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ మాక్ అసెంబ్లీకి సంబంధించి యువకులు ఇలా చేశారు, కానీ దీన్ని వీక్షించినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇంట్రెస్ట్ రావచ్చు. అంటే రాబోయేటువంటి రోజుల్లో రాజకీయంలో కొత్త నీరు రావాలి, అంటే కొత్త తరాలు రావాలి. ఆ కొత్త తరాలు ఆ పుట్టుకొచ్చినప్పుడే ఆంధ్ర రాష్ట్రం గురించి ఖచ్చితంగా రాజకీయాలు అంటే ఏదో ఒక బురద, వేస్ట్ అనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడతారు, ఏ దాన్ని ఏముందనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడతారు. కానీ ఒక ఖచ్చితంగా నిలబడి చేస్తే రాజకీయం ద్వారానే అసలు నిజమైనటువంటి అభివృద్ధి, నిజమైనటువంటి ప్రజా ప్రజా సేవ చేయొచ్చనేటువంటి ఒక బలమైనటువంటి ఒక ముద్ర అయితే మాత్రం యువకుల గుండెల్లో ఖచ్చితంగా పడిపోతుంది. ఇది చాలా మంచి విషయం. అసలు ఎవరు చేశారు కానీ ఈ ప్లాన్ అయితే మాత్రం ఖచ్చితంగా హ్యాట్సాప్ చెప్తున్నాను నేను. నిజంగా ఈ మాక్ అసెంబ్లీకి సంబంధించి రావటం వల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ఒక సినిమా చూసి ఆ సినిమాలో అక్కడ ఒక పోలీస్ క్యారెక్టర్ బాగా చేసిందని చెప్పేసి పోలీసులు అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక సినిమాలో చైన్లు తెంపేస్తే ఆ చైన్లు పట్టుకొని రౌడీజం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇట్లాగా ఇన్స్పిరేషన్ గా తీసుకోవటంలో ఈ అసెంబ్లీకి సంబంధించిన మాక్ అసెంబ్లీకి సంబంధించి చాలా అంటే చాలా కొత్త విషయం, చాలా కొత్త పాయింట్ అసలు. కాబట్టి యువతలో రాజకీయం మీద ఒక ఇంట్రెస్ట్ తీసుకురావటం. ఇంతకు ముందు అసలు యువత అసలు పట్టించుకునేవాళ్ళు కదా రాజకీయం, క్రికెట్ ని బాగా పట్టించుకునేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళని ఎంటర్టైన్మెంట్ సైడ్ ఈ ఛానల్స్ అన్ని కూడా తీసుకెళ్ళిపోయినాయి, కామెడీ షోలు అని అవన్నీ ఇవన్నీ తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత బిగ్ బాస్ అని చెప్పేసి అటు తీసుకెళ్ళిపోయారు. కానీ వాస్తవంగా అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యువతలో బాగా ఆసక్తి పెరిగింది రాజకీయాల మీద. విపరీతంగా సోషల్ మీడియా రావటం వల్ల కూడా వాళ్ళకి ఆసక్తి పెరిగినటువంటి పరిస్థితి, ప్రతి ఒక్కరు కూడా తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే రాజకీయంలో ఖచ్చితంగా ఉన్నటువంటి వాళ్ళే కాదు, మేము కూడా రాజకీయం చేయొచ్చు, మేము కూడా రాజకీయాలకు వెళ్ళొచ్చు అనే ఒక ఇంట్రెస్ట్ ఆ మాక్ అసెంబ్లీలో ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా వచ్చి ఉంటుంది, చాలా వరకు వచ్చి ఉంటుంది వచ్చి ఉంటుంది. ప్లస్ దీన్ని చూసినటువంటి వ్యక్తులు కూడా ఆ వస్తుందని చెప్పడంలో ఎటువంటి ఆసక్తి లేదు. బట్ ఇది ఈ ప్లాన్ ఎవరు చేశారు కానీ నిజంగా చాలా చాలా హ్యాట్స్ ఆఫ్. ఇదంతా ఒక ఎత్తు. రెండో ఎత్తు ఏంటంటే ఇది దాని మీద కామెంట్స్ చేయడం. దాంట్లో కామెంట్స్ చేయడానికి ఏముంటది నాకు అర్థం కాని విషయం. దాంట్లో కామెంట్స్ చేయడానికి ఏముంటుంది? చాలా మంచి ఆలోచన కదా అది. యువతని రాజకీయాల పట్ల ఆకర్షించడం, రాజకీయాల గురించి చర్చించుకునేలా చేయడం, ఒక అసెంబ్లీలో ఎలా మాట్లాడాలో ఒక యువకుడు మాట్లాడుతుంటే, ఒక యువత మాట్లాడుతుంటే చూసేటువంటి వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది. చాలా మంచి విషయం కదా. దీంట్లో కామెంట్స్ చేయడానికి ఏముంటది? అయినా కూడా దాని మీద ఏదో బురదలేటువంటి ప్రయత్నం చేయడం ఇది మంచి విషయం కాదు. అలా నెగిటివ్ ప్రచారం చేసేటువంటి వాళ్ళకి యువత రాజకీయాల్లోకి రావాలి, ఇంకా ప్రజాసేవ పెరగాలి. ఈ డబ్బులు ఇచ్చి ఓట్లు కొంటాలు, ఈ ఈ చండాలం అంతా పోవాలి, నిజాయితీ కలిగినటువంటి రాజకీయాలు చేయాలి, తద్వారా రాష్ట్రం, తద్వారా దేశం బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరేమని చూద్దాం.